శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. చాలా కాలం అయింది వీడియో చేసి. ఒక సుస్థిరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించిన తర్వాత మరలా వీడియో చేయాలనుకున్నాను. ఈరోజు అది సంభవించింది. చిరకాల వాంఛ ఈ వీడియోస్ చేయడానికి ప్రత్యేకంగా ఒక విభాగాన్ని సృష్టించి అందులో చేసేటువంటి తొలి వీడియో ఇది. ఈ శుభ సందర్భంగా ఎదర వారాహి నవరాత్రులు వస్తున్నాయి. యూట్యూబ్ చాలా బిజీ అయిపోయింది. స్క్రోల్ చేస్తుంటే 10 స్క్రోలింగ్లు వెళ్తుంటే అందులో సుమారుగా 6కు పైబడి వారాహి దేవి గురించే ఉంటున్నాయి. మీరు చేస్తున్నది అదే కదా, అందరితో పాటు అనుకోకండి. వారాహి నవరాత్రులకు సంబంధించి నేను గతంలో వీడియో చేయలేదు. గుప్త నవరాత్రుల్లో శ్యామలా నవరాత్రులకు సంబంధించిన వీడియో ఉంది. అయితే ఇది గుప్త నవరాత్రులోనే భాగంగా వారాహి నవరాత్రులు. ఆషాఢ శుద్ధ పాడ్యమి లగాయతు నవమి రాత్రి గడిచి దశమి వరకు చెప్పబడేటువంటిది వారాహి నవరాత్రులు. ఏదైనా నవరాత్రి అనేది ఆయా మాసానికి అనుగుణంగా పాడ్యమి రోజునే ప్రారంభమవుతుంది. శుద్ధ పాడ్యమికి ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి రాత్రి లగాయతు. ఇక్కడ ఒక సంధి రావచ్చు. పూర్వ దివసం అంటే మనం 26వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నాం కదా. 25 రాత్రికి అమావాస్య ఉంది. సూర్యాస్తమన సమయానికి 25 రాత్రి నుంచి ప్రారంభం చేయొచ్చా అనే అనుమానం రావచ్చు. శాక్తేయుల్లో ప్రత్యేకంగా వారాహికి సంబంధించినటువంటి పూర్వాపర విద్యలు చేసేటువంటి వాళ్ళు, తీవ్రంగా వారాహి సాధన చేసేటువంటి వారు 25 రాత్రికే మొదలు పెడతారు. అది శాక్తేయంలో తీవ్రతరమైనటువంటి మార్గంగా చెప్పబడుతుంది. ఇక ఆ సంప్రదాయం మనలో చాలామందికి వర్తించదు. సాధారణంగా అమ్మవారి పట్ల ప్రేమాభిమానాలు, ఆప్యాయత, అమ్మవారంటే అచంచలమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు నవరాత్రులంటే ఆ దేవికి సంబంధించినటువంటి పర్వాలు కాబట్టి నవరాత్ర పురస్కృతంగా అమ్మవారి ప్రీతిపాత్రం కొరకు, ఆవిడ తృప్తి చెందడం కొరకు ఏదైనా చేయాలి, రోజువారీ చేసే పూజ కన్నా అదనంగా చేయాలి అనుకునేటువంటి వారు, గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి వారు ఏ మంత్రము అంటే ఈ వారాహికి సంబంధించినటువంటి ఏ మంత్రం గ్రహించినటువంటి వారైనా సరే వారాహి నవరాత్రులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక శాక్తేయ మార్గంలో ఉండి వారాహిని దిగ్బంధన దేవత కింద, అస్త్రదేవత కింద ఉపయోగించేటువంటి వారికైతే వీటిని మహాపర్వాలు అని చెప్తారు. ఇక నేను ఈ వీడియో చేయడానికి పూర్వం చాలామంది వారాహి నవరాత్రుల గురించి వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. వాస్తవంగా ఉగ్ర విద్యలు శాక్తేయంలో ప్రత్యేకంగా ఆమ్నాయ ప్రోక్తంలో ఉగ్ర విద్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తామస విద్యారాజాలు. ఈ విద్యారాజాలు ప్రోత్సహించేటప్పుడు లేదా అనుసరించేటప్పుడు లేదా ఆరాధించేటప్పుడు అనుష్ఠించేటప్పుడు ఇందులో ప్రతి పదానికి అర్థం ఉంది. నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ఈ క్రియల్లో ఏది చేసినా కూడా ఆ వ్యక్తి సాధారణంగా చేసేటువంటి దేవతారాధన కన్నా చాలా నిష్టగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తీవ్రతరమైనటువంటి విద్యారాజాలు ఒక వ్యక్తి ఆ సాధనని, ఆ శక్తిని ప్రేరణ చేస్తున్నప్పుడు చేసేటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లెక్కిస్తూ ఉంటాయి. శుద్ధ విద్యా సంప్రదాయంలో బాల, మహాగణపతి, సుబ్రహ్మణ్యం ఇటువంటి సాధనలు చేస్తున్నప్పుడు సాధకుడు తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంత్రాధిష్టాన దేవత క్షమించగలుగుతుంది. కానీ ఉగ్రదేవతకు సంబంధించి అనుష్ఠానం కానీ ఆరాధన కానీ చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఏదో మనం ప్రారంభం చేశాం కాబట్టి పూర్తి చేయాలి అనే ఉద్దేశం కాకుండా ఈ రోజులు వస్తున్నాయనగానే మన ఇంట్లో పండగ వాతావరణాన్ని సృష్టించుకుని ఆ వ్యక్తి గొప్పదైనటువంటి భక్తితో సాధకుడు అనుష్ఠానం కానీ ఆరాధన కానీ ఇత్యాదులు ఏవైతే ఉన్నాయో వీటిని చేయడం వల్ల ఆ వ్యక్తి ఆ నవరాత్ర పురస్కృతంగా చేసినటువంటి ప్రేరణ సంపూర్ణంగా పొందగలుగుతాడు. ప్రేరణ పొందడం ఏమిటి? దేవత ప్రేరణను పొంది ఆ సత్ఫలితాన్ని సాధకుడు పొందగలుగుతాడు అని దాని అర్థం. ఇక ముఖ్యంగా వారాహి నవరాత్రుల్లో చాలామంది కొన్ని కొన్ని పుస్తకాలను అనుసరిస్తూ ఉంటారు లేదా కొన్ని వీడియోలను అనుసరిస్తూ ఉంటారు. వారి వారి మార్గాలను ఆ వీడియోలో తెలియచేసేటువంటి వారు వాళ్ళ విశ్లేషణ తెలియజేశారు. ఇక వాటిని ప్రామాణికంగా తీసుకుని కొంతమంది ఆయా ఆరాధనలు అంటే అందులో చెప్పబడినటువంటి ప్రత్యేకంగా నవరాత్ర పురస్కృతంగా మనం వారాహికి సంబంధించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ వారాహి ఆరాధనే కావచ్చు, వాళ్ళు చెప్పిన విధంగా చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది మరి వారాహి ఇంత ఉగ్రదేవత కదా, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు కదా, మరి ఇలా ఎలా చేస్తారు అని చెప్పేసి అభ్యంతరాన్ని వ్యక్తపరిచారు. నేను కేవలం ఆ అంశం గురించి మీకు ఒక వివరణ ఇవ్వడానికి వచ్చాను. పూజా విధానం మరలా తర్వాత చెప్తాను. ఇక Varahi ఉగ్రదేవత, సర్వసైన్య అధ్యక్షురాలు. ఈవెన్ని దండనాయికి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మనం ప్రేరణ చేసి ప్రయోగిస్తే కనుక శత్రువుని స్తంభింప చేయగలుగుతుంది. అలాగే మనకున్నటువంటి స్తంభన దోషాలు, అంటే ఏదైనా ఒక పని అనుకుని మధ్యస్థంగా ఆగిపోవడం, ఆ పని పునఃపునః మరలా మరలా మనం ప్రారంభం చేసినా అది ముందుకు వెళ్ళకపోవడం, జీవితం స్తంభించింది అని మనకే అర్థం అవ్వడం, ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఈ మార్గాన్ని ఎంచుకుని ఆరాధన చేస్తూ ఉంటారు కొంతమంది. మంత్రోపదేశం ఉన్నటువంటి వాళ్ళు నవరాత్రుల్ని దీక్షగా చేస్తారు. రోజువారీ చేసేటువంటి సాధనని అనుష్ఠానం అని చెప్తారు. అంటే మంత్రగ్రహణ చేసి ప్రతిరోజు Varahi జపం చేస్తూ ఉంటే వీడు Varahi ఉపాసకుడు, రోజు అనుష్ఠానం చేస్తూ ఉంటాడని చెప్తారు. రోజువారీ చేసేటువంటి కొద్ది కొద్ది ప్రేరణ ఏదైతే ఉంటుందో దాన్ని జపం అంటారు. మనకి ఒక దేవత అంటే ఇష్టం, Varahi అనుకుందాం. మనం మంత్రగ్రహణ చేయలేదు, కానీ అమ్మవారి గురించి మనకు బాగా తెలుసు, చాలా మాధ్యమాల్లో విన్నాం, పుస్తకాల్లో చదివాం. ఆవిడని ఆరాధన చేసి మనకున్నటువంటి స్థితిని మనం మెరుగుపరుచుకోవాలి అనుకున్నాం. ఆ సందర్భంగా నవరాత్రులు రానే వచ్చాయి. ఈ నవరాత్రుల్లో మనం Varahi పూజ చేయాలని సంకల్పం చేసాం. అప్పుడు ఎలా చేయాలి అని ఆలోచనలో ఉన్నటువంటి వారు అనేక మాధ్యమాలను అనుసరిస్తూ ఉంటారు. వారేదో విధానాన్ని చెబుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో పూజ ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తూ ఉన్నారు దేంట్లో, ఈ మాధ్యమాలలో. వాటిని అనుసరించి చేసుకునేవారు కొంతమంది ఉంటారు. అసలు ఒక గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నవారు కావచ్చు. గృహస్థాశ్రమ ధర్మం అంటే ఒకటి సాధారణంగా మంత్రోపదేశం లేనివారు అని దాని అర్థం. మంత్రోపదేశం ఉన్నవారు కూడా గృహస్థాశ్రమంలో ఉంటారు, నేను దాని గురించి చెప్పట్లేదు. సాధారణమైన గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి Varahi నవరాత్రుల్ని పురస్కరించుకుని అమ్మవారి ఆరాధన చేసి తన కష్టాలు తీర్చుకుందాం అనుకున్నాడు, వాటి నుంచి బయటపడదాం అనుకున్నాడు. దానిని ఎలా ఆరాధన చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. కొందరు శ్రీ సూక్త విధానంగా Varahi పూజ చేయొచ్చు అని చెప్పారు. మనకి పంచసూక్తాలు అని చెప్పబడిన వాటిల్లో శ్రీ సూక్తం కూడా ఒకటి. ఈ పంచసూక్తాలలో నమక చమకాలు కూడా వస్తాయి. శ్రీ సూక్తం కేవలం స్తోత్రం కాదు, సూక్తముకు అనుదాత్త ఉదాత్త స్వరితాలు ఉంటాయి. అంటే ఏ పదాన్ని ఏ రాగములో చెప్పాలో అనుదాత్త ఉదాత్తాలు నిర్ణయిస్తాయి. ఆ పదాన్ని, ఆ పదములో ఉన్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి బీజాలు కావచ్చు, అక్షరాలు కావచ్చు, వాటిని ఏ సందర్భంలో రేకెత్తించాలి, పైకి చెప్పాలి, ఏ సందర్భంలో కిందకి చెప్పాలి, ఏ సమయంలో స్వరితమైనటువంటి భావంతో తీసుకువెళ్ళాలి అనేది సూక్తం నిర్ణయించింది. ఈ పంచసూక్తాల్లో శ్రీ సూక్తం ఒకటి. శ్రీ సూక్తానికి అనుదాత్త ఉదాత్త స్వరితాలు అంటే స్వరయుక్తంగా ఉంది. మరి మనం పుస్తకంలో స్వరయుక్తంగా ఉన్నప్పటికీ కూడా మనం ఆ స్వరితం ఒక అనుభవజ్ఞుడు చెప్పినట్టుగా, అంటే పూర్వంలో అభ్యాసం చేసి సాధన చేసి వినియోగిస్తున్నటువంటి ఒక బ్రహ్మ చెప్పినట్టుగా మనం ఖచ్చితంగా చెప్పలేం. దాంట్లో అనేక మార్పులు చేస్తాం మనం. కొన్ని కొన్ని పదాలు స్పష్టంగా చెప్పడం కొంతమందికి కష్టం అవుతుంది. అలాగే కొన్ని కొన్ని పదాలు సంస్కృతంలో సంజ్ఞల రూపంలో ఉంటాయి. అంటే రెండు అని రాస్తాడు, అంటే ఇక్కడ దీర్ఘం చెప్పాలన్నమాట. ఇలా కొన్ని కొన్ని మెలకువలు ఉంటాయి దాంట్లో. అవి గురుముఖంగా చెప్పుకుని కొంతకాలం అభ్యసించి సాధన చేసి వినియోగిస్తే సత్ఫలితాలు ఇస్తాయి. మనం రోజువారీ చేసుకునేటువంటి నిత్యార్చనలోనైనా శ్రీ సూక్తాన్ని ఉదహరించి లేదా శ్రీ సూక్తాన్ని ఉపయోగిస్తూ మనం రోజువారీ అమ్మవారికి పూజ చేసుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. ఎవరైనా శ్రీ సూక్తాన్ని అభ్యసించవచ్చు, కానీ అభ్యసించిన తర్వాత కొంతకాలం పాటు వల్లి వేయడం అంటారు. ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి. తరువాతే వినియోగంలోకి తీసుకెళ్ళాలి, మనం ఉపయోగించడానికి తీసుకెళ్ళాలి. మనం పుస్తకం పెట్టుకుని ఆ సూక్తాన్ని చదువుతూ ధ్యాయామి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ధ్యాయామి అని ఉంది దాంట్లో. దీన్ని మనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ధ్యాయామి. ఒక గానం, ఒక పాట ఉంటుంది. ఆ పాటకి దానికి తగినటువంటి రాగాన్ని ఆపాదిస్తేనే వినడానికి మాధుర్యంగా ఉంటుంది. ఆ పాటకు కూడా కలకడుతుంది. దాన్ని మనం చదువుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, దానికి అందం ఏది? అలాగే సూక్తాలైన అనుదాత్త ఉదాత్తాలు ఎక్కడైతే చెప్పబడ్డాయో ఆ రకంగా వాటిని చదివితేనే, ఆ రకంగా పఠిస్తేనే వాటి నుంచి సంపూర్ణమైనటువంటి పాజిటివ్ ఆరా మనకి వృద్ధి అవుతుంది. దాని నుంచి సత్ఫలితాన్ని మనం పొంది దానివల్ల మన యొక్క పాజిటివ్ ఆరా వృద్ధి అవుతూ ఉంటుంది. అంతేగాని ఎలా పడితే అలా చదివేస్తే అది పూర్తి అయిపోయినట్టు కాదు. ఒక పదార్థాన్ని వండాలంటే దానికి ఒక క్రమం చెప్పబడుతుంది. ముందు ఇలా చేయాలి, తర్వాత అందులో ఇది వెయ్యాలి, కాసేపు మగ్గించాలి, నీళ్లు పోయాలి, దాంట్లో ఏదో పదార్థం వేయాలి, మూత పెట్టాలి, ఒక అర్ధగంట సేపు ఉడకాలి, తర్వాత దాని మీద పోపు వేయాలి. ఇలా చేస్తే వచ్చేటువంటి రుచి ఈ పదార్థాలన్నింటినీ కుక్కర్లో వేసి మూత పెట్టేసి మనం మంట పెట్టడం వల్ల సరితూగే రుచి వస్తుందని మాత్రం అనుకోవద్దు. మన దృష్టిలో బహుశా మనం వండగలిగిన పదార్థాన్ని అనుకోవచ్చు, కానీ పదార్థాన్ని ఎలా వండాలో అలా వండిన దానికి, ఎలా పడితే అలా వండేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఇదొక్కటే గమనించండి. వారాహి నవరాత్ర పురస్కృతంగా వారాహిదేవిని ఆరాధన చేయాలనుకునేటువంటి వారు నిస్సందేహంగా ఆరాధన చేయండి. ఆరాధనకి పరిమితి ఉంటుంది. అంటే అధికారం కలిగినటువంటి వ్యక్తి ఆరాధన చేయడం వేరు, అనధికారికంగా ఆరాధన చేయడం వేరు. అనధికారికంగా చేసేదానికి పరిమితి ఉంటుంది. అధికారికంగా చెప్పుకున్నటువంటి వాడికి సూత్రాలు ఉంటాయి. నాయన ఈ ఆరాధన ఇలా చేయాలి, ఈ పూజ ఇలా చేయాలి, ఇందులో ఫలానా ఫలానా ఉపయోగించాలి అని చెప్పబడతారు. దాన్ని బట్టి అతగాడు గతంలో చదువుకున్నాడు, గురుముఖంగా చెప్పుకున్నాడు కాబట్టి ఆ నియమాలు పాటిస్తూ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అందులో ఈ నవరాత్రులకు ఉన్న పేరేంటంటే GUPTA NAVARATRULU. అంటే చాలా గోపనీయంగా చేయమని, రహస్యంగా. ఎవరైతే ఈ విద్యాభ్యాసం చేసిన వారు ఉన్నారో, ఎవరైతే ఈ వారాహికి సంబంధించినటువంటి విధులు చెప్పుకున్నటువంటి వారు ఉన్నారో వారు రహస్యంగా నిర్వర్తించుకోదగినటువంటి ఉత్సవాలు అని అర్థం నవరాత్రులు. అయితే మనం కాలమాన అనుసారంగా కొంతమంది సామాజిక మాధ్యమాలలో ఈ వారాహికి సంబంధించి ఎవరైనా ప్రేరణ చేయొచ్చు, అమ్మ చల్లని తల్లి కృపాకటాక్షాలు చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఎవరైనా పూజ చేసుకోవచ్చు అంటే అలా ఉండదు. దానికి ఎవరైతే అధికారికంగా అది ఆరాధన చేయడానికి, ప్రేరణ చేయడానికి అర్హులే ఉన్నారో వాళ్ళు చేసుకోవచ్చు. మనకు ఉపదేశం ఏం లేదండి, కానీ చెయ్యాలనుకుంటున్నాం. మాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం, ఆవిడని నమ్ముకున్నాక నాకు చాలా పనులు అయ్యాయి. రోజు పొద్దున్నే లేచి దండం పెడతాను, శుక్రవారం పరిమళాలు కలిగినటువంటి పూలదండ వేస్తాను, కొబ్బరికాయ కొడతాను, భోగం అంటే ఏదైనా తీయని పదార్థం ఉండి నైవేద్యం పెడతాను అమ్మవారికి. మరి ఆవిడ నవరాత్రులు వస్తున్నప్పుడు నేను ఏదో ఉత్సవం చేయాలి కదా, రోజు చేసేదానికన్నా కొంచెం అదనంగా పూజ చేయాలి కదా అనుకునేటువంటి వారికి కూడా మార్గం చెప్పబడింది. ఏ ఆరాధన అయినా, అది దక్షిణ కాళి కావచ్చు, వారాహి కావచ్చు, శ్యామల కావచ్చు, ఏ అమ్మవారి యొక్క ఆరాధన అయినా నామాన్ని ఉచ్చరిస్తూ అమ్మవారి యొక్క నామంతో చేసేటువంటి షోడశోపచార పూజ, చతుషష్ఠి ఉపచార పూజ, విద్యుక్త ఉపచార పూజ, వీటిల్లో దేనికి తప్పు లేదు. అంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు వస్తున్నాయి, అమ్మవారి పటం పెట్టుకున్నాం, కొంతమంది పటం పెట్టుకోవద్దన్నారు. వాస్తవంగా పటం మీద ఆవాహన చేయకూడదు, ఎందుకంటే పటానికి చైతన్యం ఎప్పుడూ రాదు. కానీ మన మనస్సు నిశ్చలంగా ఉండడానికి కలసం కేసి, కొబ్బరికాయ కేసి, జాకెట్ ముక్కకేసి, ఆ పూలదండకేసి చూసి చేస్తూ ఉంటే నిశ్చలత్వం ఉండదు, చలించిపోతూ ఉంటుంది. ఎదురుకుండగా ఏదో ఒక రూపం, మనం ఏదైతే చేస్తున్నామో ఆ రూపం మనకి ఎదురుగా ఉంటే కనుక మన మనస్సు వ్యాకులం చెందిన చంచలత్వంలో ఉన్న మనం కళ్ళు తెరిచి ఒక్కసారి అమ్మవారి ఆ యొక్క ఎలా ఉంటుందో అమ్మవారి రూపం, ఆ రూపాన్ని చూసేటప్పటికీ మళ్ళీ మనం స్థిరపడతాం, మళ్ళీ శ్రద్ధగా చేసుకుంటాం. అందుచేతను పటం తప్ప పటానికి విచిత్రమైనటువంటి పూజలు చేసి నీళ్లు చల్లి కొబ్బరికాయ కొట్టి నీళ్లు పోసి ఇలాంటివన్నీ చేయకూడదు. ఎందుకంటే దాంట్లో చైతన్యం స్థిరంగా ఉండదు, నిలబడదు. మన మనస్సుని నిశ్చలంగా ఉంచుకోవడం కోసం చిత్రపటం అన్నమాట. మరి ఈ ఆవాహనలు పూజలు దేనికి చెయ్యాలండి? ఉపదేశం ఉన్నవాళ్ళైనా ఉపదేశం లేని వాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా చిన్న కలశాన్ని పెట్టుకోవచ్చు. అంటే రాగి చెంబుతో కలశాన్ని పెట్టుకోవచ్చు. పవిత్రోదకాలు గంగా, నర్మదా, తుంగభద్ర ఇటువంటి నదీ జలాలు ఏవైనా మన ఇంట్లో ఉంటే ఆ నదీ జలాన్ని అందులో పోసుకుని సుగంధ ద్రవ్య చూర్ణం, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం ఈ ద్రవ్యాలని దంచితే చూర్ణం వస్తుంది. సుగంధ ద్రవ్య చూర్ణం అంటారు. అది కాస్త అందులో వేసి ఒక మామిడి రొబ్బ పెట్టి ఒక కొబ్బరికాయ పెట్టి దాని మీద ఒక జాకెట్ ముక్కని ట్రయాంగిల్గా తయారు చేస్తూ ఉంటారు. మనలో చాలామందికి వచ్చేది త్రికోణాకారంలో తయారు చేసి కోణం పైకి వచ్చేలాగా ఆలయం పైన ఈ గోపురం ఉంటుంది కదా, అది ఎలా ఉంటుందో అలా తయారు చేస్తారు. చేసో పుష్పాలు కూడా పెడుతూ ఉంటారు పైన. అలా అలంకారం చేసుకుని 9 రోజులు కలశ స్థాపన చేసుకుని దీపాన్ని వెలిగించుకుని పూజ చేసుకోవచ్చు. పూజా విధానం అంతా ఇంకో వీడియోలో చెప్తాను. ప్రస్తుతం ఈ వారాహి నవరాత్రులు అందరూ చేసుకోవచ్చా లేదా అనే దాని గురించి మాట్లాడుతున్నాను. ఎంత చెప్పిన తర్వాత కూడా మీరు ఏం చెప్పబోతున్నారండి? అసలు పెట్టాలా వద్దా, ఈ జపం చేయాలా వద్దా, లేకపోతే పూజ చేయాలా వద్దా, నవరాత్రులు చేయాలా వద్దా, ఇది మీరు సమగ్రంగా ఏం చెప్పలేదు, దాన్ని ఏదో సాగ తీసుకుంటూ వెళ్ళారనే ఆలోచనలో కొంతమంది ఉంటారు. మీకోసమే చెప్తున్నాను. అమ్మవారంటే మీకు అంతటి ఇష్టం ఉంటే, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాలనేటువంటి ఆలోచన మీలో బలంగా ఉంటే, అమ్మవారు దయార్ద్ర హృదయం కలిగినటువంటి శక్తిగా మీరు భావించి ఆ రకమైన ఫలితం గతంలో పొంది ఉంటే, లేదా అమ్మవారి గురించి తెలుసుకున్న అపారమైనటువంటి భక్తి చేత అమ్మవారికి నవరాత్రుల్లో ఏదైనా విశేషంగా పూజ చేయాలనుకుంటే అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ పూజ చేయండి. వారాహీదేవి అయి నమః ధ్యాయామి, వారాహీదేవి అయి నమః ఆవాహయామి, వారాహీదేవి అయి నమః నవరత్న ఖచిత స్థాపిత సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి, వారాహీదేవి అయి నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఇలాగేవైతే షోడశోపచార పూజ, చతుషష్ఠి ఉపచార పూజ, చతుషష్ఠి ఉపచార పూజ అనేది ఇందాకనే ఉదాహరించాను. వాస్తవంగా అది శ్రీక్రమంలో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రగ్రహణ చేసినటువంటి వాళ్ళు, చక్రార్చన చేయడానికి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్రార్చనలో భాగంగా చతుషష్ఠి ఉపచార పూజ చేస్తారు. ఈ ఉపచారాలు మేమెందుకు చేయకూడదండి అంటే అది చాలా లోతైనటువంటి ఆరాధనా విధానం. కాబట్టి 64 ఉపచారాలతో రోజు పూజ చేయక్కర్లేదు, 16 ఉపచారాలు చాలు. ఈ 16 ఉపచారాలు ఏ విధంగా పూజ చేయాలి అనేటువంటి వివరం ఇంకో వీడియోలో చెప్తాను.
మీరు ఈ రకమైన స్థితిలో ఉండి అమ్మవారి ఆరాధన చేయాలి అనుకుంటే నిస్సందేహంగా VARAHI NAVARATRULU చేయండి. 26వ తారీఖు నుంచి నవరాత్రులు ప్రారంభం. 25 రాత్రి నుంచి శాక్తీయ మార్గంలో GUPTA NAVARATRULU 25 రాత్రి నుంచి ప్రారంభం చేసుకుంటారు. సాధారణంగా ప్రేరణ చేసేటువంటి వాళ్ళు, క్రమంలో ఉన్నటువంటి వారు కూడా అమ్మవారి పట్ల అభిమానం, భక్తి కలిగి నవరాత్రులు చేయాలనుకుంటే కనుక 26వ తారీఖు ఉదయం నుంచి చేసుకోవచ్చు. వాస్తవంగా కలశస్థాపన ఉదయం చేసిన ఉదయము సూర్యాస్తమనం తర్వాత రెండు పూట్ల కూడా ఖచ్చితంగా పూజ చేయాలి. అందులో ప్రత్యేకంగా సూర్యాస్తమనం అయిన తర్వాత పూజ చేయాలి. వివరం మీకు అర్థమైందనుకుంటున్నాను. మరింత లోతైన విశ్లేషణతో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజనా సుఖినో భవంతు. అహం KAMALANANDANADHA.